Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నిన్న రాత్రి నుంచి కూడా ఒక లెటరు, దానికి తగ్గ ఏదో ఒక రిప్లై అనేది హల్చల్ చేస్తుంటే సోషల్ మీడియాలో చూస్తున్నానండి. ఏంటంటే, డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజుకి రాష్ట్రపతి కార్యాలయం షాకు. రాజ్యాంగ పదవిలో ఉండి పొలిటికల్ డిబేట్స్లో పాల్గొంటున్న రఘురామకృష్ణరాజుపై రాష్ట్రపతికి ఫిర్యాదు చేసిన జేబీపీ అంటే జై భీమ్ భారత్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పర్సా సురేష్ కుమార్. జేబీపీ ఫిర్యాదుపై స్పందించిన రాష్ట్రపతి కార్యాలయం తక్షణమే జేబీపీ ఫిర్యాదును పరిశీలించి చర్యలు తీసుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శికి సిఫార్సు చేస్తూ రాష్ట్రపతి కార్యాలయం డిప్యూటీ స్పీకర్ చర్యలపై న్యాయస్థానాలను ఆశ్రయిస్తున్నట్టు తెలిపిన జేబీపీ పార్టీ అధినేత జడ శ్రవణ్ కుమార్. పిటిషనర్ ఇచ్చిన రిపోర్ట్పై తక్షణమే చర్యలు తీసుకోవాలని రాష్ట్రపతి కార్యాలయం స్పష్టమైన ఆదేశాలు. ఈ లెటర్లో రాసినటువంటిది ఒక్కసారి మనం గమనించినట్లయితే, to the chief secretary Andhra Pradesh సర్కార్, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? President's secretariat, public two section, Rashtrapati Bhavan, New Delhi. పన్ పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లోనే రాశారు. దీనికి సంబంధించి ఎప్పుడో వస్తే పదిహేను డిసెంబర్నే లెటరు, మరి పోస్ట్ అయ్యి లేట్గా వచ్చిందో ఏంటో తెలియదు కానీ నిన్నటి నుంచి సర్క్యులేషన్లోకి తీసుకొచ్చారు. హిందీలో ఉంది, మనకు అంత హిందీ రాదు కాబట్టి కొంచెం. Enclosed please find for appropriate attention a petition dated third December two thousand twenty five addressed the President of India on the above subject matter, which is self explanatory. Action taken on the petition may please be communicated to the petitioner directly. పిటిషనర్కి మీరు ఏమైనా యాక్షన్ తీసుకుంటే పిటిషనర్కి డైరెక్ట్గా చెప్పండి అని రాష్ట్రపతి భవన్ నుంచి ఎవరికి, to the chief secretary Andhra Pradesh వారికి లెటర్ అయితే ఇచ్చారండి. జై భీమ్ భారత్ పార్టీకి సంబంధించి వీళ్ళు కూడా ఒక లేఖ రాశారు. లేఖ రాసి దాంట్లో చెప్పినటువంటి విషయాలు అంటే మరి వీళ్ళకి ఇంగ్లీష్ వచ్చా నాకు తెలీదు. అంటే ఇప్పుడు రాష్ట్రపతి రాష్ట్రపతి పదవి అనేది ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అని ఉంది. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి పురుషులు మహిళలు ఎవరన్నా ఉండొచ్చు. అక్కడ మహిళ ఉన్నారు, శ్రీమతి ద్రౌపది ముర్ము గారు ఉన్నారు. టు హర్ ఎక్సలెన్సీ అని అంటాం, అంటే నాకు వచ్చినటువంటి ఇంగ్లీష్ అంతేనండి, టు హర్ ఎక్సలెన్సీ అంటాం. ఇక్కడ వీళ్ళు పెట్టింది చూస్తే లెటర్లో మూడో తారీఖు రాసిన దాంట్లో to his excellency the honourable president of India. Sir, ఆవిడ శ్రీమతి ద్రౌపది ముర్ము సార్. లెటర్ రాసేటప్పుడు చూసుకోవాలి కదా, అందులోనూ మాజీ జడ్జిగా పనిచేసినటువంటి వ్యక్తులు చూసుకోరా? కార్యదర్శులు అంటారు మళ్ళీ దీనికి ఏం చెప్పాలి వీళ్ళకి? ఏదో రాసి ఆర్టికల్ వన్ నైంటీ వన్ ప్రకారము, టెన్త్ షెడ్యూల్ ప్రకారము రూల్స్ ప్రొసీజర్లు ఇవన్నీ పెట్టి దీంట్లో about outset it is respectfully submitted that Shri Raghurama Krishnam Raju has not relinquished his primary membership of the Telugu Desam party. Telugu Desam party primary మెంబర్షిప్కి రాజీనామా చేయలేదు ఇది అని చెప్పి ఏదో పెట్టారు. అలాగే పొలిటికల్ డిబేట్స్లో పాల్గొంటున్నారు అని చెప్పని ఏదో చెప్పుకుంటూ వచ్చారు. దీనికి రఘురామకృష్ణరాజు గారు కౌంటర్ ఇస్తూ చెప్పినటువంటి విషయం చూస్తే, జై భీమ్ పార్టీ వారు నేను తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయకుండా కొనసాగటం రాజ్యాంగం ప్రకారం నేరమని, టీవీల్లో కనబడడం ఇంకా పెద్ద ఘోరమని, నేరమని రాష్ట్రపతి కార్యాలయానికి లేఖ రాశారు. ఎవరు లేఖ రాసినా దాన్ని పరిశీలించమని, ఆ వివరాలు రాసినోడికి డైరెక్ట్గా తెలియజేయాలని రాస్తారు చీఫ్ సెక్రటరీ గారికి. అదే రాశారు. రాజ్యాంగంపై కనీస అవగాహన లేని రాజకీయ పార్టీల వారు ఈ ఉత్తరం చదువుకొని మురిసిపోతూ నాకేదో షాక్ అని తెగ ఫార్వర్డ్ చేసుకుంటున్నారని తెలిసింది. అందుకని స్పష్టంగా చెప్పేది ఏంటంటే, రాజ్యాంగంలోని పదవ షెడ్యూల్ గతంలో మ్యాజిస్ట్రేట్గా పనిచేసిన ఆ పార్టీ అధ్యక్షులు మరొక్కసారి చదువుకోవాలని, నేను పార్టీలో కొనసాగవచ్చు, కానీ ఒకవేళ రాజీనామా చేస్తే కూడా పార్టీ ఫిరాయింపు వర్తించదు అని మాత్రమే చెప్పారని తెలుసుకోవాలి. ఇక నేను టీవీల్లో కనబడకూడదు, సినిమాలు చూడకూడదు, చికెన్ తినకూడదు అని కూడా రూల్స్ లేవు కాబట్టి వారి మెసేజెస్ చదువుకుని రేపటి నుంచి కొన్ని చెత్త వెబ్సైట్లు వారి కామెడీ బిట్స్ చూసి నవ్వుకోవాలని తెలియజేస్తున్నాను. ఇట్లు రఘురామకృష్ణరాజు. His excellency అన్నటువంటిదే పెద్ద బూతు. అందులో రాష్ట్రపతి ఉత్తర్వులు అన్నదానికి ఉత్తర్వులు ఇవ్వడానికి అక్కడ లేదండి. ఎక్కడైనా సరే నేను ఒక పిటిషన్ నేనే ఉన్నా, రఘురామకృష్ణరాజు గారు ఇలా ఉన్నారు, నేనే లేఖ రాశాను. రాసిన దానికి ఏం చేస్తారు బాబు, ఒక పిటిషనర్ ఇలాగ రాష్ట్రపతి భవన్కి లేఖ రాశారు, మీరు దాని మీద ఏం చర్యలు తీసుకుంటున్నారు, లేదు ఏంటి పరిశీలిస్తున్నారు, ఇవన్నీ తీసుకున్న తర్వాత ఆ డైరెక్షన్స్ అనేవి పిటిషనర్ అయినటువంటి సదరు పవన్ కృష్ణమూర్తికి మీరు డైరెక్ట్గా పంపించండి అని మాత్రమే రాష్ట్రపతి గారు చెప్తారు తప్ప, రఘురామకృష్ణరాజు పొలిటికల్ డిబేట్లో పాల్గొన్నారు, పవన్ కృష్ణమూర్తి ఆరోపణలు చేసేసాడు, అందువల్ల రఘురామకృష్ణరాజుని స్పీకర్ పదవి నుంచి తీసేయండి, ఆయన మాట్లాడితే పంచ కట్టుకుని సాంప్రదాయబద్ధంగా సభకు వెళ్తున్నాడు కాబట్టి ఆ డ్రెస్ కోడ్ కుదరదు, ప్యాంటు షర్ట్ వేసుకుని వెళ్ళమని చెప్పండి, ఆయన చికెన్ తినకూడదు, ఎందుకంటే సభలోకి వెళ్ళిన తర్వాత సభ్యులందరూ కొట్టుకుంటూ ఉంటారు, తిట్టుకుంటూ ఉంటారు, వాళ్ళందరినీ సంయమనంతో చూడాలి అంటే ఆయనలో కూడా ఆ తమో గుణం అనేది ఉండకూడదు, మాంసాహారం తింటే తమో గుణం ఉంటుంది కాబట్టి తినొద్దని చెప్పండి. ఈ దిక్కుమాలిన సలహాలు ఎవరు అనేది మాజీ జడ్జి గారికి తెలియట్లేదా? టెన్త్ షెడ్యూల్ అంటారు, అందులో ఉన్నటువంటి రూల్ అంటారు, వన్ నైంటీ వన్ అంటారు, మరి పూర్తిగా చదువుకోలేదా? హర్ ఎక్సలెన్సీ అని పెట్టడానికి his excellency అని పెట్టడానికి తేడా ఉంటుందనేది చూసుకోవద్దా? ఎందుకంటే మన దిక్కుమాలిన ఇంగ్లీష్ భాష, ఎస్ కొన్ని కొన్ని పదాలకి చూస్తే దిక్కుమాలిన ఇంగ్లీష్ భాష అనాలనిపిస్తుంది, తెలుగులో ఉన్నటువంటి సౌలభ్యం అందులో లేదు కాబట్టి, అంతే కదా. సో మరి ఇవేమీ చదువుకోకుండానే, ఇవేమీ చూడకుండానే లేఖ రాసేసి పొలిటి ఆయన పొలిటికల్ డిబేట్కి వెళ్ళి ఏమన్నా సరే టీవీ ఫైవ్లోనో ఏబిఎన్లోనో ఇంకో దాంట్లోనో పొలిటికల్ డిబేట్ అన్న పేరుతో ఆ డిబేట్కి వెళ్ళి పొలిటికల్గా పొలిటికల్గా ఇంకెవరితోటన్నా గొడవ పడుతున్నారా? లేదే. ఒక అభిప్రాయం చెప్పమన్నారు, ఒక అభిప్రాయం చెప్పమన్నారు, అభిప్రాయాన్ని ఉండి శాసనసభ్యుడిగా ఉండి నియోజకవర్గ శాసనసభ్యుడిగా, ఒక పార్టీ మెంబర్గా ఆయన అభిప్రాయం అక్కడ చెప్పొచ్చు. He is the deputy speaker when he is on that chair. శాసనసభ సమావేశాలు జరుగుతున్నప్పుడు, లేదు శాసనసభ, శాసన మండలి వీటికి సంబంధించి వీటికి సంబంధించినటువంటి చర్చలు ఇవి జరుగుతున్నప్పుడు మాత్రమే he is the deputy speaker of Andhra Pradesh. Of course ఆ టైటిల్ నార్మల్గానే ఉంటుంది, ఆ పదవి రాజ్యాంగబద్ధ పదవి కాబట్టి టైటిల్ ఉంటుంది. But before that he is the elected elected member of that assembly from Undi constituency. ముందుగా ఉండి నియోజకవర్గానికి సంబంధించి చూసుకోవాలి. ఇవన్నీ మరి మాజీ జడ్జిగా పనిచేసినటువంటి జడ శ్రవణ్ కుమార్ గారికి తెలియలేదా? అంతకుముందు మరి తమ్మినేని సీతారాం గారు చేసింది ఏంటి? స్పీకర్గా ఉండి, ఈయన ఇంకా డిప్యూటీ స్పీకరే, తమ్మినేని స్పీకర్, తమ్మినేని సీ ఆయన ఏకంగా డైరెక్ట్గా స్పీకర్ కదా. మరి ఆయన మాట్లాడినటువంటి మాటలేంటి, ఆయన చేసినటువంటి పనులేంటి? ఆఖరికి లా డిగ్రీ కావాలి అని చెప్పని దొంగ సర్టిఫికెట్లు పెట్టాడు కదా తెలంగాణలో. మరి అప్పుడు జై భీమ్ భారత్ పార్టీ జడ శ్రవణ్ కుమార్ గారికి తెలియలేదా? చాలా ప్రశ్నలు ఉన్నాయి. సో చెప్పొచ్చేది ఏంటంటే, గతంలో కూడా ఇప్పుడు ఇవన్నీ ఎందుకు వచ్చాయంటారు? రాష్ట్రపతి ఉత్తర్వులు నిజంగా పాటించాలి ఇది అనుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో జడ శ్రవణ్ కుమార్ గారికి సూటిగా ఒక ప్రశ్న, అంటే వారితో నాకు ఉన్నటువంటి ఒక పరిచయానికి ఒక సూటి ప్రశ్న, అది వారికి కూడా తెలుసు ఏం జరిగింది అనేది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో సీతానగరంలో వరప్రసాద్ అనేటువంటి ఒక దళిత యువకుడికి శిరోముండనం జరిగింది. రాష్ట్రపతికి లేఖ రాసుకున్నారు. రాష్ట్రపతి గారు దీనికి సంబంధించి పూర్తిగా నాకు ఇమ్మీడియట్గా వివరాలు, కేస్ స్టడీ అంతా కూడా తెలియాలి, చర్యలు ఏం తీసుకున్నారో నాకు తెలి నాకు డైరెక్ట్గా చెప్పాలి అని రాష్ట్రపతి గారే చీఫ్ సెక్రటరీకి లేఖ రాశారు ఇక్కడికి, స్టేట్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి. సమాధానం లే, సమాధానం లే. డైరెక్ట్గా పిటిషనర్కి చెప్పన్లా, వరప్రసాద్కి ఏం చెప్తారో అనేది చెప్పలా, రాష్ట్రపతినైనటువంటి నాకు చెప్పండి అని అడిగారు, చెప్పలా. అది ఒకటి. రెండు, suspended I P S officer P V Sunil Kumar మీద చర్యలు ఏం తీసుకుంటున్నారు మీరు? ఆయన దేశ సమగ్రతకి భంగం వాటిల్లేలాగా ఇదిగో ఈ వ్యాఖ్యలు చేశారు, హిందూ సమాజం మీద, హిందూ దేవీ దేవతల మీద ఇలాంటి దేశద్రోహ వ్యాఖ్యలు చేశారు అని వీడియో ఎవిడెన్సెస్ సైతం వెళ్తే సెంట్రల్ హోమ్ మినిస్ట్రీ సైతం దానికి సంబంధించి పివి సునీల్ కుమార్ మీద ఏం చర్యలు తీసుకున్నారు అని చెప్పి అడిగితే సెంట్రల్ హోమ్ మినిస్ట్రీకి చీఫ్ సెక్రటరీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి ఎటువంటి సమాధానం పోలా. మరి as of now learned counsel, ex judiciary అంటే ఎక్స్ జడ్జి గారు కాబట్టి శ్రవణ్ కుమార్ గారు ఈ రెండింటికి ఏమైనా సమాధానం చెప్పగలుగుతారు? అప్పుడు రఘురామకృష్ణరాజు గారి మీదకి వెళ్ళొచ్చు.
ఎథిక్స్ అండ్ మోరల్స్, వ్యక్తిత్వం అనేది ఉంటే మనస్సాక్షి మీద ఒక్కసారి చేసుకొని ప్రశ్నించుకొని వీటికి సమాధానం చెప్పగలుగుతారా గౌరవంగా? గౌరవనీయ మాజీ జడ్జి శ్రవణ్ కుమార్ గారిని అడుగుతున్నారు చాలామంది ఇదే ప్రశ్న. సో రాజుగారు మాత్రం ఈ కామెడీ లెటర్లన్నిటికీ మంచి కౌంటర్ ఇచ్చారని అనుకోవాలి దీంట్లో. పైగా ఇంకా యా సందర్భం కాకపోయినా మళ్ళీ చెప్పాలి కాబట్టి చాలామంది కొన్ని కామెంట్స్లో అడుగుతున్నారు, ఏమయ్యా మరి ఇన్ని వీడియోలు చేస్తున్నావు, రఘురామకృష్ణరాజు గారు నీకు ఎంత ఇచ్చారంటే కొంతమందికి కామెడీగా సమాధానం చెప్పా, అది వేరే విషయం పక్కన పెడితే, మరి ఆయన చేసినటువంటి బ్యాంక్ ఫ్రాడ్ ఏదైతే ఉందో ఎనిమిది వందలు తొమ్మిది వందల కోట్లు, దానికి సంబంధించి కూడా మరి మాట్లాడు అన్నటువంటి వాళ్ళు వెళ్ళి పాత వీడియోలు చూసుకోండి ఒకసారి. రఘురామకృష్ణరాజు గారు N C L T, Punjab National Bank, State Bank of India, whoever the parties, National Companies Law Tribunal అనేది ఉంది ఎన్సిఎల్టీ, దాంట్లో వాద్యం నడుస్తోంది. అట్ the same time ఆయన దొబ్బేశారు, ప్రజల సొమ్ము లూటీ చేసేశారు మాట్లాడేటువంటి వాళ్ళు Stalin government or Jayalalithaa government, Tamil Nadu government Raghurama Krishnam Raju గారికి వడ్డీతో కలుపుకొని వడ్డీలతో కలుపుకొని ఒక తొమ్మిది వందల యాభై కోట్ల దాకా ఇవ్వాలి అన్నటువంటిది ఎందుకు మాట్లాడరో నాకు అర్థం కావట్లా. సో ఈసారి అడిగే ముందు ఆయన ప్రజాధనాన్ని స్వాహా చేశాడు అని మాట్లాడే ముందు తమిళనాడు గవర్నమెంట్ రఘురామకృష్ణరాజు గారికి ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఇచ్చేస్తే ఆయన హ్యాపీగా బ్యాంకులు కట్టేసుకుంటాడు అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.